మీ పేరు?
సైదాబ్, షేక్ సైదాబ్,
ఏ- ఏ ఊరండి?
నవులూరు, House wife.
ఏం చేస్తుంటారు? ప్రభుత్వం పనితీరుపై మీ అభిప్రాయం ఏంటి?
బాగుందండి, చాలా బాగుంది. ఇంతకు ముందు లాగైతే లేదు. ఏదైనా ఇంతకు ముందు మీద ఇప్పుడే బెస్ట్ గా ఉంది. ఆ, ఈ పార్టీ వాళ్ళు బాగా పనిచేస్తున్నారు, అంతా బాగుంది. మాకు ప్రతిదీ కూడా ఇంతకు ముందు మీద ఇప్పుడు అన్ని రేట్లు తగ్గిపోయాయి. ఇంతకు ముందు ఒక ఆయిల్ ప్యాకెట్ కొనాలంటే రెండు వందల యాభై, మూడు వందలు, ఇప్పుడు నార్మల్ రేటుకి వచ్చింది. రైస్ రెండు వేలు పెట్టి కొన్నాను నేను జగన్ ప్రభుత్వంలో, ఇప్పుడు పద్నాలుగు వందలు పెట్టి కొంటున్నాను. చాలా తగ్గింది రేటు, బాగుంది. ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. అప్పుడు
ఫ్రీ బస్సులు పెట్టారు, దాని
బాగుంది, చాలా బాగుంది. లేడీస్ కి స్పెషల్ గా ఉంది. జెంట్స్ కూడా ఎక్కువ ఎక్కట్లేదు, వాళ్ళు వేరే వెళ్తున్నారు. కానీ లేడీస్ మాత్రం చాలా కంఫర్ట్ గా ఉంది. బస్సులు కూడా ఎక్కువ జనం ఎక్కకుండా ఫ్రీగానే ఎక్కుతున్నారు, ఫ్రీగానే వెళ్తున్నారు, వస్తున్నారు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే?
ముందు చెప్పాను కదా, ఏదైనా నిత్యావసరాలు కానీ, ఏదన్నా మనకి వాళ్ళు వచ్చి పనులు చేయటం కానీ, వాలంటీర్స్ పెట్టారు కానీ కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లా. ఇప్పుడు ప్రతిదీ మనం అధికారం కాడికి వెళ్తున్నాం, అంటే ఆఫీసర్ కాడికి కాడికి మనం వెళ్తున్నాం, మన బాధ చెప్పుకుంటున్నాం, వాళ్ళు స్పందిస్తున్నారు. ఇంతకు ముందు ఏంటంటే వాలంటీర్లకు చెప్పినా కూడా కొంతమంది పట్టించుకోరు. అందుకని డైరెక్ట్ గా వాళ్ళ కాడికి వెళ్ళి మాట్లాడటమే బాగుంది మాకు. సచివాలయం కాడికి వెళ్ళి మా బాధలు చెప్పుకుంటాం, వాళ్ళు చేయటం బాగుంది.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటారు?
చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రావాలనే కోరుకుంటాం. ఆయన వస్తాడు, గెలిపిస్తాం కూడా.